క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయము పదహైదవ వచనం చదువుకుందాం. ఎవడునూ కీడునకు ప్రతి కీడు చే ఎవనికైనాను చేయకుండా చూచుకొనిడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనిడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో మనము చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని ఒకసారి పరిశీలన చేస్తే ఎడతెగక ప్రార్థన చేయండి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎడతెగక ప్రార్థన చేయాలి, విసుక్కోకుండా ప్రార్థన చేయాలి, మెలకువ కలిగి ప్రార్థన చేయాలి, మనము పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఏదైనా సాధించాలి అంటే ప్రార్థన అవసరం చాలా ముఖ్యము. మనము ప్రశాంతముగా, నెమ్మదిగా, సంతోషముగా, సమాధానముగా ఉండాలి అంటే మనము దేవునికి ప్రార్థించడం ఎంతో అవసరం. మనము ఏ శోధనలో పడకుండా ఉండాలి అంటే ప్రార్థన చేయాలి. మన శరీరానికి ఆహారము, నీరు, గాలి ఎంతైతే అవసరమైతే ఉన్నదో అలాగే మన ఆత్మీయ జీవితానికి కూడా ప్రార్థన, వాక్యము అనేటువంటిది చాలా అవసరం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఎల్లప్పుడూ మనము ప్రార్థన చేయాలి, ఎడతెగకుండా మనము ప్రార్థన చేయాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎవరైనా మనకు కీడు చేసినప్పుడు వారికి ప్రతి కీడు మనము చేయకూడదు. ఎందుకంటే వారికి తేడా ఉండదు, మనకు తేడా ఉండదు. ఎందుకంటే మనము దేవుని బిడ్డలమై ఉన్నాం కాబట్టి క్రీస్తు ప్రేమ మనం కలిగి ఉండాలి. మనలో క్రీస్తు ప్రేమ ఉంటే మనము ఎదుటి వారిని క్షమిస్తూ ఉంటాము, ఎదుటి వారిని ఎంతో ప్రేమగా పలకరిస్తూ ఉంటాము, ఎదుటివారికి సహాయం చేయాలన్నటువంటి ఆలోచన వస్తూ ఉంటుంది. ఎదుటివారి మీద ఏమాత్రం కూడా కోపం ఉండదు. ఎందుకంటే క్రీస్తు ప్రేమను మనం కలిగి ఉన్న ఉన్నాం కాబట్టి. కాబట్టి ప్రియులారా, దేవుని ప్రేమ మనలో ఉంటే ఏ వ్యతిరేకమైనటువంటి పని కూడా చేయటానికి వీలుండదు. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు, కీడుకు ప్రతి కీడు చేయకూడదు. ఎవరైనా నిన్ను బాధ పెట్టి, హింస పెట్టి, నీకు నెమ్మది లేకుండా చేసి నిన్ను ఇబ్బందికి గురి చేసినప్పుడు వారి నిమిత్తము నువ్వు ప్రార్థన చేయండి, వారి నిమిత్తము మీరు మేలు చేయండి, దేవుని యొద్ద విజ్ఞాపనలు చేయండి. అప్పుడు దేవుడే వారి మనసును మారుస్తాడు. కాబట్టి మనము ప్రార్థన అనేటువంటిది మరి ముఖ్యంగా చేస్తూ ఉండాలి, ఎల్లప్పుడూ చేయాలి, ఎడతెగకుండా చేయాలి. నేను ఇప్పుడే చేశాను, ఇంకా మళ్ళీ మళ్ళీనా అని చెప్పేసి విసుక్కుంటూ ఉంటారు చాలామంది. అలా విసుక్కోకూడదు. దేవుని ప్రార్థన అనేటువంటిది ఆయనతో మనం మాట్లాడుతూ ఉంటూ ఉన్నాం, సహవాసం చేస్తూ ఉన్నాము. కాబట్టి మనము దేవునికి ప్రార్థన అనేటువంటిది చేయాలి. ఆయన మనల్ నుండి కోరుకుంటున్నది అదే.
ప్రార్థన చేయటం. ప్రార్థన చేస్తే మనము పాపము చేయకుండా ప్రార్థన ఆపుతూ ఉంటుంది. ఎవరి హృదయంలో అయితే ప్రార్థనా జీవితం లేకుండా ఉంటుందో వారు పాపమునకు బానిసలైపోతారు, అబద్ధమునకు బానిసలైపోతారు, మోసాలకు బానిసలైపోతారు, త్రాగుబోతుగా మారిపోతారు, ఇంకా భయంకరమైనటువంటి వ్యసనాలకు లోనైపోతూ ఉంటారు. కాబట్టి ప్రియులారా, దేవుని యొద్దకు రావాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ప్రార్థన ఎప్పుడైతే మనం చేస్తుంటామో అప్పుడే మన ఆత్మ శుద్ధీకరించబడి దేవునితో మనము ఉండటానికి ఎంతగానో సహాయపడుతూ ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా దేవుని యొద్దకు వచ్చి ఎడతెగక ప్రార్థన చేయాలి. ఒక సమస్య ఉన్నప్పుడు మనకు ఎదుటి వారికి చెప్పి మనము ఎంతగానో మాటి మాటికి చెప్పేసి దాని గురించే ఆలోచిస్తూ ఉంటాం. అలాగే ప్రార్థన అనేటువంటి విషయంలో కూడా దేవుని యొద్దకు వచ్చి మాటి మాటికి ప్రార్థన చేయటం వల్ల మనము పొందుకుంటామని చెప్పేసి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ప్రార్థన చేయాలి, ఎడతెగకుండా చేసేయాలి. ఏ ఏ యొక్క సందర్భం వచ్చినా సరే దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని మనము దేవునికి ఇవ్వాలి. మనము ప్రార్థనలో ముందుకు సాగిపోతూ ఉంటే మన కుటుంబంలో నెమ్మది కలుగుతుంది, ఆత్మీయ సంతోషం కలుగుతుంది, అనారోగ్యాలు దూరం అయిపోతూ ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు అన్ని సమస్యలు కూడా తొలగిపోయి మనల్ని దేవుడు సంతోషముతో సమాధానంతో నింపుతాడు. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు ఈ విధముగా ఉండడానికి ఎడతెగక ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే నాయన నీకు ప్రార్థిస్తున్నారు, ప్రతి ఒక్క బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. వారికి కావాల్సిన అవసరతలు అక్కలు తీర్చండి. ప్రతి బిడ్డ ఎడతెగకుండా ప్రార్థించే శక్తిని దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.